హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసారు కదా తమిళలో, అంటే చదువు ఉంటేనే బ్రతకగలమా, చదువు లేకపోతే బ్రతకలేమా? బ్రతకొచ్చు. చిన్న చిన్న వాటికి సూసైడ్ చేసుకొని చనిపోతే ఏమి రాదు. ఏదైనా కానీ బ్రతికుండి సాధించాలి. మీరు సూసైడ్ చేసుకొని చనిపోతారు, బాగానే ఉంటారు. మరి మిమ్మల్ని కని పెంచిన తల్లిదండ్రులు మాత్రం ఏం కావాలి? వాళ్ళ కోసం బ్రతకండి. ఓకే, మీరు ఫెయిల్ కావచ్చు, మీకు అవమానం జరగవచ్చు, ఒక్కసారి కాకపోతే రెండుసార్లు ట్రై చేయండి. అంతేగాని చనిపోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే, మీకు చదువు ఉంటేనే బ్రతకగలం, చదువు లేకపోతే బ్రతకలేము, ఎగ్జామ్ పాస్ అయితేనే బ్రతుకుతా, ఎగ్జామ్ పాస్ కాకపోతే బ్రతకలేము అని అనుకోవడం మాత్రం చాలా తప్పు. నువ్వు చదువుకుంటే మాత్రం ఒకటే పని చేయాలి, ఏంటి? జాబు. చదువుకోకపోతే వంద పనులు చేసుకొని బ్రతకొచ్చు. చదువుకున్న వాళ్ళకన్నా చదువుకోలేని వాళ్ళే చాలామంది ఉన్నారు. చదువు మాత్రం భూమి మనకు శాశ్వతం కాదు, అసలు ఏది శాశ్వతం కాదు మనిషికి. అలాంటి దానికోసం చనిపోవడం ఎందుకు చెప్పండి? కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడకుండా దాన్ని సాధించాలి. మనకు చదువు లేదని ఎవరు మనం తక్కువ మాట్లాడినా, మనం చేసే పనిని మనను మనని ఎవరైనా అవమానించినా కానీ తొందరపడకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. మనిషికి రెండు ఉండాలి, ఒకటి తెలివి, రెండోది చదువు. ఈ రెండిట్లలో ఏదున్నా పర్లేదు, చదువు లేకపోయినా పర్లేదు, తెలివన్నా ఉండాలి. ఈ తెలివి ఉంటే మాత్రం బెస్ట్ చదువు కన్నా. ఎందుకంటే తెలివి ఉంటే ఎవడు మనల్ని మోసం చేయడు. ఈ రెండు లేకపోతే ఎవడో ఒకడు మనం మోసం చేస్తూనే ఉంటాడు. అది మెయిన్. ఆ ఎగ్జామ్ కాకపోతే వేరే ఎగ్జామ్, ఆ పని కాకపోతే వేరే పని. కొంతమంది ఎన్నో రకాల పనులు చేసి బతుకుతూ ఉంటారు. అలాంటిది ఒక ఎగ్జామ్ పోతే ఇంకో ఎగ్జామ్ వస్తుంది, ఒక పని పోతే ఇంకో పని వస్తుంది.
ఒక్కడు మనతో లేకపోతే ఇంకొకరు వస్తారు. అంతేగాని ఎవరి కోసం దేనికోసం ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు. దేన్నైనా కానీ గట్టిగా బలంగా కొట్టాలి. మనల్ని ఎవడన్నా ఏమన్నా కానీ, ఎంత కించపరిచినా కానీ, ఎవ్వరికి భూమి శాశ్వతం కాదు, ఎవ్వరికి కాదు. ఎందరో పెద్ద పెద్దోళ్ళు కూడా పోయారు, అందులో మనం కూడా కాదు కదా. అందుకనే మనని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. మనని మనం ఎప్పుడైతే తక్కువ అంచనా వేసుకున్నామో, తక్కువ చూపించుకుంటామో, గిల్టీగా ఫీల్ అవుతామో, అప్పుడే మన వాల్యూ మనం తగ్గిపోతుంది. మనం కూడా ఒక బ్రాండే, మనం కూడా చేయగలం, మనం కూడా సాధించగలం. ఇది కాకపోతే ఇంకోటి ఏదో విధంగా పైకి రావాలి పనిచేసి అనే కాన్సెప్ట్ ఒకటి మాత్రం మైండ్లో ఉండాలి. ఎవరో ఏదో అన్నారని ఎవరికోసమో బాధపడుతూ కూర్చుంటే, ఇది మిస్ అయ్యాను, అది మిస్ అయ్యాను, ఇది కావాలి, అది కావాలి, ఎప్పుడు కూడా గిల్టీగా ఫీల్ కావద్దు. మనము పుట్టడం మనకు తెలీదు, మనం చనిపోవడం కూడా మనకు తెలీదు. ఎలా పుడతామో, ఎలా చచ్చిపోతామో. కానీ చావు అనేది ఖచ్చితంగా అందరికి వస్తుంది. దాన్ని కొని తెచ్చుకోని అవసరం లేదు మనం, అది ఆటోమేటిక్ వస్తుంది. పోయే టైంకి ఎట్లయినా పోతాం. అంతేగాని మధ్యలో ఇది దొరకలేదు, అది దొరకలేదని, ఇది కోల్పోయాను, అది కోల్పోయానని ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు. కానీ నేను చెప్పేది ఒకటే, ప్రాణాలు తీసుకునే ముందు ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇది నేను కోల్పోయాను, ఇది మళ్ళీ నాకు దక్కదా అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది కాకపోతే, ఇది దక్కకపోతే నేను చనిపోవాలా, ఇది కాకపోతే ఇంకోటి నాకు రాదా, ఇంకో దాన్ని నేను సాధించుకోలేనా, చదువుని కానీ పనిని కానీ ఇంకా వేరే ఏదైనా కానీ ఆవేశపడకుండా ఒక్కసారి చనిపోయే ముందు ఆలోచించండి. ఒకే ఒక్కసారి. నా జీవితంలో నేను కూడా చనిపోవాలని రెండు మూడు సార్లు అనుకున్నా. ఆ ఒక్క క్షణం ఆలోచించి ఆగాను. తర్వాత నా ఎంతో బాగుంది లైఫ్, ఖచ్చితంగా బాగుంటుంది. చనిపోయేవాళ్ళ చనిపోవాలనుకున్న క్షణాలు మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక్క క్షణం ఆగండి. ఇప్పుడు నేను చనిపోవాలా, అవసరమా, చనిపోతే ఏమొస్తుంది అని ఒక్కసారి మాత్రం ఆలోచన చేయండి. ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్. జీవితంలో ఏదో కోల్పోయామని అస్సలు బాధపడకండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగుంటుంది. సో మిత్రులారా, ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోనూ సూసైడ్ చేసుకోకండి. మిమ్మల్ని మిమ్మల్ని కన్న వాళ్ళని బాధ పెట్టకండి. Thank you. Video నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.